ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా హైదరాబాద్ కేంద్రంగా తెలుగు సినీ ఇండస్ట్రీ అంతర్జాతీయ స్థాయికి ఎదిగిందంటే దానికి మొట్టమొదటి అడుగు పడింది మాత్రం అక్కినేని నాగేశ్వరరావు గారిదే. కారణాలు ఏంటన్న సంగతి పక్కన పెడితే, నేను చెన్నైలో సినిమా షూటింగ్లు చేయను, హైదరాబాద్లోనే నా సినిమాల షూటింగ్లు జరగాలంటూ పట్టుబట్టి మరీ హైదరాబాద్కు సినీ ఇండస్ట్రీని ఆయన రప్పించారు. అప్పట్లో ఎన్టీఆర్ గారి సినిమాలు చెన్నైలోనూ, ఏఎన్ఆర్ గారి సినిమాలు హైదరాబాద్లోనూ షూటింగ్లు జరిగితే రెండు సినిమాల్లోనూ కామన్గా కనిపించే నటీనటులకు రాను పోను ప్రయాణాల వల్ల చుక్కలు కనిపించేవట. కాలక్రమంలో మైత్రివనం దగ్గర ఉన్న సారథి స్టూడియోస్ యాజమాన్యంతో అక్కినేని గారికి గొడవలు జరగడంతో ఆ స్టూడియోలోకి అక్కినేని గారిని అడుగు పెట్టనివ్వలేదు. కృష్ణ గారి దేవదాస్ సినిమాకు పోటీగా ఏఎన్ఆర్ గారు తన దేవదాస్ సినిమాను రీ రిలీజ్ చేయడంతో కృష్ణ గారి దేవదాస్ సినిమా దారుణంగా ఫ్లాప్ అయింది. బాగా నష్టాలు వచ్చాయి. దీంతో కృష్ణ గారి సినిమాతో లింక్ ఉన్న సారథి స్టూడియోస్ వారికి ఏఎన్ఆర్ గారిపై ఆగ్రహం తన్నుకొచ్చింది. అటు చెన్నై వెళ్ళలేక, ఇటు సారథి స్టూడియోస్లోకి వెళ్ళి సినిమాను చిత్రీకరించుకోలేక చివరకు ఓ సినిమానైతే బెంగళూరుకు వెళ్ళి మరీ చిత్రీకరించుకోవాల్సి వచ్చింది. ఈ ఇబ్బందుల వల్లే, ఈ పరిణామాల వల్లే అన్నపూర్ణ స్టూడియోస్కు అంకురార్పణ జరిగింది. కొండలు గుట్టల్లో స్థలాన్ని కొనుక్కుని వాటిని చదును చేసుకుంటూ అన్నపూర్ణ స్టూడియోస్ను ఏఎన్ఆర్ గారు నిర్మించుకున్నారు. కాలక్రమంలో టోటల్ తెలుగు సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఏఎన్ఆర్ గారి బాటనే అనుసరించాల్సి వచ్చింది. హైదరాబాద్కు అందరూ రావాల్సి వచ్చింది. ఆ విషయాన్ని పక్కన పెడితే అక్కినేని నాగేశ్వరరావు గారు అంత కష్టపడి నిర్మించిన అన్నపూర్ణ స్టూడియోస్ విషయంలోనే ఓసారి ఎన్టీఆర్ గారితో గొడవ పడాల్సి వచ్చింది. ఎన్టీఆర్ గారు CM అయిన తర్వాత తీసుకున్న ఓ నిర్ణయం వల్ల అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆగ్రహం తన్నుకొచ్చింది. ఇంతకీ ఆ నిర్ణయం ఏమిటి? ఎన్టీఆర్ గారిని పీనాసోడు అంటూ ఏఎన్ఆర్ గారు ఎందుకు వ్యాఖ్యానించారు? అక్కినేని ఎన్టీఆర్ గారి మధ్య తలెత్తిన ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు రామోజీరావు గారు ఏం చేశారు? తెర వెనుక ఆయన నడిపిన మంత్రాంగం ఏమిటి? అధికారం ఉంది కదా అని తనను ఇబ్బంది పెడుతున్నాడంటూనే ఎన్టీఆర్ను ఏఎన్ఆర్ గారు అన్న మాటలేంటి? ఆ సమయంలో ప్రత్యక్ష సాక్షి, ఆ గొడవలకు సంబంధించి ఈనాడులో వార్తలను రాసిన సీనియర్ జర్నలిస్ట్ అబ్దుల్ రజా హుస్సేన్ గారు చెప్పిన నిజాలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో అన్నపూర్ణ స్టూడియోస్ అందరికీ తెలిసిందే. చలనచిత్ర పరిశ్రమను మద్రాసు నుంచి హైదరాబాద్కు తరలించాలన్న ఆలోచనకు ప్రప్రథమంగా అక్కినేని నాగేశ్వరరావు గారు శ్రీకారం చుట్టారు. ఆయన కుటుంబంతో సహా హైదరాబాద్కు షిఫ్ట్ అయినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు బంజారా హిల్స్లో స్టూడియో నిర్మాణానికి స్థలం కేటాయిస్తామన్నారు. అయితే తనకు ఉచిత కేటాయింపు అక్కర్లేదని, తాను స్థలాన్ని కొనుక్కుంటానని చెప్పారు. అలాగే ప్రభుత్వం నుంచి నామినల్ ధరకు స్థలాన్ని కొనుక్కొని అక్కడ అన్నపూర్ణ స్టూడియోను నిర్మించారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ స్టూడియోకు ఆనుకుని ఉన్న లోయ కింది భాగంలో మరో ఏడెకరాల స్థలం కూడా అన్నపూర్ణ స్టూడియో కిందనే ఉంది.
మర్రి చెన్నారెడ్డి గారు తొలిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ స్థలాన్ని అన్నపూర్ణ స్టూడియోకు అవుట్డోర్ షూటింగ్ నిమిత్తం ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమాభివృద్ధి కోసం ఈ స్థలాన్ని కేటాయించడం జరిగిందని, సినీ పరిశ్రమకు సంబంధించి మాత్రమే దీన్ని ఉపయోగించాలని, ఇతరత్ర అవసరాలకు ఉపయోగించరాదంటూ ప్రభుత్వం స్పష్టమైన నిబంధనలతో జీవోను జారీ చేసింది. కొండపైన ప్రధాన స్టూడియోకు అనుబంధంగా ఈ ఏడెకరాల స్థలాన్ని అభివృద్ధి చేయాలి. ఈ స్థలం అన్నపూర్ణ స్టూడియోకు కొంత దూరంలో ఉండటం, అప్పటికే ప్రధాన స్టూడియో బాగా అభివృద్ధి చెంది ఉండటంతో ఆ స్థలాన్ని ఖాళీగానే పెట్టారు. కొంతకాలం తర్వాత సినీ నిర్మాత చదలవాడ తిరుపతిరావుతో కలిసి అక్కినేని ఇక్కడ అనురాధ టింబర్ డిపోను ప్రారంభించారు. కలప వ్యాపారం సజావుగా సాగుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలై తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఓ ఏడాది పాటు గడిచింది కూడా. ఓ రోజు ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఎందుకనో అటుగా వెళ్తుంటే ఈ టింబర్ డిపో ఆయన కంటపడింది. ఇక్కడ ఇంత పెద్ద కలప డిపో ఎవరిదని ఆయన ఆరా తీశారు. అప్పుడు అసలు సంగతి తెలిసింది. ప్రభుత్వం స్టూడియో కోసం స్థలం కేటాయిస్తే అక్కినేని కలప వ్యాపారం చేస్తున్నారు. ఇది నిబంధనలకు పూర్తి విరుద్ధమని అక్కినేని జీవోను ఉల్లంఘించారని అధికారగణం విన్నవించింది. నగరం నడిబొడ్డులో ఖరీదైన ప్రాంతంలో ఇంత ప్రైమ్ ల్యాండ్ ఇలా కావటం ఎన్టీఆర్ గారికి రుచించలేదు. వెంటనే నిబంధనల ప్రకారం నోటీసు జారీ చేసి ఐదెకరాల ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకోమని ఆదేశించారు. ఇంకేముంది, రెవెన్యూ అధికారగణం ఉరుకులు పరుగుల మీద ఓ నోటీసు జారీ చేసింది. నిబంధనల మేరకు ఐదేళ్లలో మీరు ఇక్కడ స్టూడియోను ఏర్పాటు చేయాల్సి ఉండగా గడువు దాటినా కూడా స్టూడియోను నెలకొల్పలేదు సరికదా, నిబంధనలను ఉల్లంఘించి కలప వ్యాపారం చేస్తున్నందున నిబంధనల మేరకు ప్రభుత్వం ఈ ఐదెకరాలని ఎందుకు స్వాధీనం చేసుకోకూడదో తెలపాలని సంజాయిషీ కోరింది. అక్కినేని ఆ నోటీసును చూసి బెత్తరపోయారు. తన సహనటుడు సీఎంగా ఉండగా ఇలా ఎలా జరిగిందని కూపీలాగితే అసలు విషయం బయటపడింది. సీఎం ఆదేశాల మేరకే ఇది జరిగింది కాబట్టి ఇక ఆయనకు చెప్పిన వృధా అన్న నిర్ణయానికి వచ్చేశారు అక్కినేని. పైగా అప్పట్లో ఇరువురు మధ్య ఈగోల సమస్య ఉండనే ఉంది. ఏం చేయాలో పాలుపోక సలహా కోసం ఇద్దరికీ మిత్రుడైన ఈనాడు రామోజీరావు గారిని సంప్రదించారు అక్కినేని. అయితే ఆయన ఏమన్నారో, అసలు ఏం సలహా ఇచ్చారో మాత్రం అక్కినేని ఏనాడు బయటపెట్టలేదు. అదే రహస్యంగా ఉండిపోయింది. ఇది జరిగిన మరుసటి రోజే రామోజీరావు గారు ఈనాడు పొలిటికల్ రిపోర్టర్గా ఉన్న అబ్దుల్ రజా హుస్సేన్ గారిని తన క్యాబిన్లోకి పిలిచారు. ఆ తర్వాత ఏం జరిగిందన్నది సీనియర్ జర్నలిస్టు అబ్దుల్ రజా హుస్సేన్ గారి మాటల్లోనే చెప్పుకుందాం. ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు గారు నన్ను తన క్యాబిన్లోకి పిలవడం అదే మొదటిసారి. నాకు కొంత టెన్షన్గా ఉంది. ఆయన ఎందుకు పిలిచి ఉంటారంటూ ఒకటే ఉత్సాహత. లోపలికి వెళ్ళాక కుర్చీలో కూర్చోమన్నారు. మరేం లేదు, మీరు అక్కినేని నాగేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళి ఆయన్ను కలవండి. స్టూడియోకు సంబంధించిన విషయం ఆయనేం మాట్లాడతారో వినండి. నిబంధనలు ఎలా ఉన్నాయో చూసి ఓ వార్తను రాయండి అన్నారు. అలాగే సార్ అంటూ లేవబోతుండగా, నేను చెప్పానని మీరు అక్కినేని నాగేశ్వరరావు గారికి ఫేవర్గా రాయాల్సిన పని లేదు, ఆబ్జెక్టివ్గా ఉన్నదన్నట్టు రాయండి అన్నారు హెచ్చరికగా. అలాగే అంటూ తలూపి బయటకు వచ్చి గట్టిగా ఊపిరి పీల్చుకొని అక్కినేని ఇంటికి బయలుదేరాను.
బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్లో అక్కినేని నాగేశ్వరరావు గారి ఇల్లు, పక్కనే టి సుబ్బరామిరెడ్డి గారి బంగ్లా. సాయంత్రం ఐదు గంటలైంది. గేటు దగ్గరకు వెళ్ళి బెల్ మోగించాను. వాచ్మెన్ వచ్చి గేటు తెరిచాడు. నేను ఫలానా ఈనాడు పేపర్ నుంచి వచ్చాను, నాగేశ్వరరావు గారికి చెప్పండి అని అన్నాను. వాచ్మెన్ లోపలికి వెళ్ళిన ఐదు నిమిషాల్లో అక్కినేని బయటకు వచ్చారు. తెల్ల లాల్చి పంచెలో మెరిసిపోతున్నారు. బహుశా నేను వస్తున్న సంగతి ఆయనకు ముందే తెలిసేమో. సాదరంగా ఆహ్వానించి లాన్లో ఉన్న తూగుటుయ్యాల మీద కూర్చున్నారు. నన్ను కూడా పక్కనే కూర్చోబెట్టుకున్నారు. నిజానికి ఆ రోజు నాకు పెద్ద పండగ కిందే లెక్క. నేను అక్కినేని గారికి వీరాభిమాని. ఎంతగా అంటే ఆయన కొత్త సినిమా వస్తే విజయవాడ వెళ్ళి తొలి రోజునే సినిమా చూసి మురిసేంత. అక్కినేని మరో వీరాభిమాని నా మిత్రుడు నందికంటి సాంబశివరావు. పరిచయంగా ఉంటుందని ముందు అటు నుంచి నరుకొద్దామని నందికంటి పేరు చెప్పాను. ఆయన ఎంతో సంతోషించాడు. బాగున్నాడా అని అడిగారు. ఈలోగా వాచ్మెన్ రెండు పెద్ద కప్పుల నిండా వేడివేడి కాఫీ తెచ్చాడు. ఓ కప్పు నా చేతిలో పెట్టి రెండో కప్పు అక్కినేనికి ఇచ్చాడు. తాగండి అన్నారు అక్కినేని. కాఫీ తాగుతూ తల పైకెత్తి చూశాను. మీరెప్పుడైనా రామారావు ఇంటికి వెళ్ళారా? ఎప్పుడైనా ఆయన కాఫీ కానీ టీ కానీ ఇచ్చాడా అని అడిగారు ఏఎన్ఆర్ గారు. ఆయన అలా ఎందుకు అడిగారో నాకప్పుడు అర్థం కాలేదు. చాలాసార్లు వెళ్ళానండి, కాఫీ కానీ టీ కానీ ఇస్తూనే ఉంటారు అన్నాను. అలానా, పీనాసోడు, ఇచ్చినా ఏ అరకప్పో ఇచ్చి ఉంటాడు, ఇలా ఫుల్ కప్పు ఇవ్వనే ఇవ్వడు అన్నారు అక్కినేని. అప్పుడెందుకో ఆయన ఇచ్చిన కాఫీ తాగటం ఇబ్బందిగా అనిపించింది. ఆయన కళ్ళలో రామారావు గారి పట్ల కోపం ప్రస్ఫుటంగా కనిపించింది. ఇదే సరైన సమయమని అసలు విషయం అడిగాను. అన్నపూర్ణ స్టూడియోస్కు ఐదు ఎకరాల ల్యాండ్ అలాట్మెంట్కు సంబంధించిన జీవో, ప్రభుత్వం జారీ చేసిన తాజా షోకాజ్ నోటీసు జిరాక్స్ కాపీలు నా చేతిలో పెట్టారు. ఓసారి చదివాను. మీరేమైనా చెప్తారా అన్నాను. నేను చెప్పినట్టు కాకుండా మీకు తెలిసినట్టుగా రాయండి, లేకుంటే ఆయన మరోలా ఫీల్ అవుతాడు అన్నారు. అలాగేనండి చెప్పండి అని అన్నాను. మీకు తెలుసు నేను అన్నపూర్ణ స్టూడియో కోసం ఎంత కష్టపడుతున్నది. కొండల్లో రాళ్లను తులిచి మొక్కలు పెంచుతున్నాను, పర్మనెంట్ ఫ్లోర్లు వేశాను. ఇదంతా చూసి చెన్నారెడ్డి గారే అవుట్డోర్కు పనికొస్తుందని ఆ ఐదు ఎకరాలు ప్రభుత్వం తరపున కేటాయించారు. అయితే ఇంతకుముందు లాగానే కొనుక్కుంటానంటే ఆయన ఒప్పుకోలేదు. ప్రభుత్వ పరంగా సినీ పరిశ్రమకు ప్రోత్సాహకంగా ఈ ఐదు ఎకరాలు కేటాయించారు. ప్రస్తుత అవసరాలకు అన్నపూర్ణ మెయిన్ స్టూడియో సరిపోతుంది. అందుకని కింది ఐదు ఎకరాలని ఖాళీగా పెట్టాను. ఇక్కడ ఖాళీగానే ఉంది కదా, నా టెంపర్ను నిల్వ చేసుకుంటానని మిత్రుడు చదలవాడ అడిగితే సరేనన్నా. అక్కడ కలప బ్యాక్డ్రాప్లో రెండుసార్లు షూటింగ్లు కూడా జరిగాయి. కేవలం నా మీద కోపంతోనే దాన్ని లాక్కోవడానికి ఇలా చేస్తున్నాడు అన్నారు అక్కినేని. షూటింగ్ ఫోటోలు కూడా ఇస్తామని వంటింట్లోకి నన్ను తీసుకెళ్లారు. అక్కడ నాగార్జున గారు ఉన్నారు. అప్పుడే సినిమాల్లోకి వచ్చే ప్రయత్నాల్లో ఉన్నట్టు పేపర్లో వార్తలు చూశాను. మా చిన్నబ్బాయి నాగార్జున అంటూ పరిచయం చేశారు. షూటింగ్ తాలూకా ఫోటోలను కూడా ఇచ్చారు. ఆ తర్వాత వస్తానండి అంటూ అక్కినేని వద్ద సెలవు తీసుకున్నాను. సోమాజిగూడలోని ఆఫీస్కి వెళ్ళి వార్త రాసిచ్చాను. తెల్లారే మొదటి పేజీలో కనిపించింది ఆ వార్త. దాని మీద సినీ వర్గాల నుంచి విమర్శలు, ప్రతి విమర్శలు వచ్చాయి. అందరూ ప్రభుత్వ చర్యను, ఎన్టీఆర్ చర్యను తప్పుపట్టారు. ఎన్టీఆర్ గారిదే తప్పు అన్నట్టుగా మాట్లాడారు. కొద్ది రోజుల తర్వాత ఆ ఐదు ఎకరాల్లో టింబర్ డిపో కనిపించలేదు.
ఒకటి రెండు అవుట్డోర్ సెట్లు కూడా వెలిశాయి. ఎన్టీఆర్ సర్కార్ ఇచ్చిన ఆ నోటీసుకు అక్కినేని బదులిచ్చారు కూడా. ఇక్కడ షూటింగ్లు జరుగుతున్నాయి, వాటి కోసమే కలపను తోలేమని, ప్రస్తుతం కలపను ఖాళీ చేసి సినిమా అవుట్డోర్ సెట్లు నిర్మిస్తున్నామని అక్కినేని సమాధానం ఇచ్చారు. దీంతో ప్రభుత్వం వార్నింగ్తో సరిపెట్టుకుంది. ఎవరికీ తెలియని విషయం ఏంటంటే ఈలోపు తెర వెనక బుజ్జగింపులు, సంప్రదింపులు జరిగాయి. ఎవరు ఎవరితో రాయబారం పంపించారో ఏమో కానీ ఆ సమస్య సర్దుకుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అక్కడ అవుట్డోర్ షూటింగ్లు జరుగుతూనే ఉన్నాయి. ఆ స్థలం అన్నపూర్ణ అవుట్డోర్ స్టూడియోస్గానే కొనసాగుతూ ఉంది. నిజానికి ఈ వ్యవహారంలో ఎన్టీఆర్ తప్పేం లేదు. నిబంధనల ప్రకారమే నోటీసును జారీ చేశారు. అయితే నోటీసు ఇవ్వడానికి ముందుగా అక్కినేనికి ఓ మాట చెప్తే బాగుండేది, తన మాటగా చెప్పి వాటిని తీసేయించమని చెప్తే బాగుండేదని సినీ పెద్దలు కూడా అభిప్రాయపడ్డారు. ఎన్టీఆర్ సర్కారు నుంచి ఆ నోటీసు వచ్చిన తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు గుండెపోటు డ్రామాను ఆడారని, దానివల్ల టోటల్ సినీ ఇండస్ట్రీలో ఏఎన్ఆర్ పట్ల సానుభూతి వ్యక్తమైందని, తద్వారా ఎన్టీఆర్ గారు ఇరకాటంలో పడ్డారని, అందుకే ఈ విషయంలో ఆయన మరింత ముందుకు వెళ్లకుండా ఆగిపోయారని ఇప్పటికీ సినీ జర్నలిస్టులు అంటూ ఉంటారు. అయితే ఈ వివాదంలో తెరవెనక రామోజీరావు గారు మంత్రాంగం నడపడం వల్లనే అంతా రాజీకి వచ్చారన్నది వాస్తవం. నాకు ఒక్క మాట ముందుగా చెప్తే నేనే ఆ టింబర్ డిపోను తీసేయించేవాడిని కదా అన్నది అక్కినేని వాదన అయితే, జీవోను ఉల్లంఘించారు కదా అన్నది ఎన్టీఆర్ గారి వాదన. ఇలా మొండి పట్టు పట్టుకుని కూర్చుంటే సినీ ఇండస్ట్రీలో బ్యాడ్ అయ్యేది మీరేనని, కావాలని అక్కినేని మీరు ఇబ్బంది పెడుతున్నారన్న ప్రచారం జనాల్లో పెరుగుతుందని, అది మీ ప్రభుత్వానికే మంచిది కాదంటూ రామోజీరావు గారు సూచించడంతో ఎన్టీఆర్ గారు కాస్త మెత్తపడ్డారు. అక్కినేని గారు కూడా దీన్ని మరింత లాక్కుండా అక్కడి నుంచి టింబర్ డిపోను మూసేయించారు. అలా ఇద్దరు లెజెండ్స్ మధ్య ఏర్పడిన కాంట్రవర్సీకి రామోజీరావు గారు ముగింపు పలికారన్నమాట. ఇదండి అన్నపూర్ణ స్టూడియోస్ విషయంలో అక్కినేని ఎన్టీఆర్ గారి మధ్య నడిచిన కాంట్రవర్సీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.